తెలుగుదేశం పార్టీ నుంచి జనసేన పార్టీలోకి వెళ్ళిన కొత్త జనసేన, అధికారం కోసం వెళ్ళిన కొత్త జనసేన రెండు వేల తొమ్మిది టీముని పాపం ఆ కుర్రోళ్ళందరినీ కూడా ఇబ్బంది పెడతారు. ఈ టీం అంతా కూడా మా ఎంపీ మా ఉదయ్ శ్రీనివాస్ గారు పెంచి పోషిస్తున్నారు. ఇది మేము దగ్గర ఎనిమిది నెలల నుంచి పడుతున్నాం వీళ్ళతో గొడవలు. ఇప్పుడు ఈవేళ కొత్త కాదు. ఈ లిస్ట్ అంతా కూడా మేము ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులకు కూడా ఇచ్చాం. వారు దాడి చేశారు. అదృష్టవశాత్తు నేను ఈవేళ దాడి నుంచి బయటపడ్డాను. ఇటుకలు, కూల్ డ్రింక్ బాటిల్స్, తర్వాత కర్రలు, కంకర రాళ్ళు తోటి దాడి చేశారు. ఆ ఊళ్ళో కార్యకర్తలు కూడా నాకు నూట యాభై మంది మరి వలయంగా ఉండడం వల్ల ఆ టైంకి పోలీసులు కూడా వచ్చారు. పోలీసులు కూడా వాళ్ళు బహుకరించారు. ఈ దాడి అంతా కూడా వాళ్ళ సమక్షంలో జరిగింది. చేసిన వ్యక్తులందరూ కూడా పోలీసులు దృష్టిలో ఉన్నారు. మా గ్రామ నాయకులు బట్టి కంప్లైంట్ వద్దంటున్నారు. దాన్ని బట్టి వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారు. దెబ్బలు తగిలి చాలామంది తగిలి ఆడు కొడవలి నాగేశ్వరరావు తెలియంది, చేయి వాసిపోయింది, ఇంకో నాకు తగి నాకు తగిలింది, ఏ అదిగో శివకు తగిలింది, ఇదిగో ఇదిగో.